హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే vlog మొత్తం చూసిన తర్వాత మీకు ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు రెండు ఫంక్షన్స్ అయితే ఉన్నాయండి. ఆ వీడియోలను అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను. ఒకటి మెచ్యూర్ ఫంక్షన్ అండి, ఒకటైతే ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అనమాట. ముందైతే మార్నింగ్ ఎయిట్ ట్వంటీకే ఎంగేజ్మెంట్ ఉందండి. ఎంగేజ్మెంట్ దగ్గరికి అయితే వచ్చాము. ఉంగరాలు పెట్టుకోవడాలు అన్నీ అయిపోయాయండి. అయిపోయిన తర్వాత ఇప్పుడు అబ్బాయి వాళ్ళు అమ్మాయికి తెచ్చిన స్వీట్స్ని అయితే ముందు పెళ్ళికొడుకు పెడుతున్నారు. ఒకసారి ఇక్కడ పెళ్ళికొడుకు స్వీట్ ఎలా పెడుతున్నారు ఒకసారి చూడండి. ఇక్కడ ఎండాడలోని మామూలుగా ఉండదండి. పెళ్ళికొడుకు ఈ ఊరు వాడు అనుకోండి, పెళ్ళికూతురు పని అయిపోద్ది అనమాట. అదే పెళ్ళికూతురు మా ఊరు అయితే పెళ్ళికొడుకు పని అయిపోద్ది. బయట ఊరు వాళ్ళు అయితే మాత్రం ఇక్కడ మొత్తం వచ్చిన తర్వాత ఫస్టే భయపెట్టేస్తారండి. ఎంగేజ్మెంట్ రోజే పాపం భయపెట్టేశారు. స్వీట్ తినిపిస్తామని చెప్పి లడ్డు మొత్తం నోట్లో పెట్టేశారండి. ఇక్కడ అలాగే చేస్తారంటే ఆట పట్టిస్తారండి ఎక్కువ. చాలా సరదాగా ఇదవుతారు. పాపం పెళ్ళికొడుకు కూడా ఎవరు ఏం చేస్తున్నా సరే పాపం చాలా నార్మల్గానే ఇదవుతున్నాడు, ఏమీ అనట్లేదు. ఇప్పుడు నేను వెళ్ళేటప్పటికి ఏంటి చాలా చిన్నది పెట్టండి అని పాపం చాలా రిక్వెస్ట్గా చెప్తున్నారండి పెళ్ళికొడుకు. లేదు బాబు నేను చిన్నదే పెడతాను అని అంటే పెళ్ళికూతురు మాత్రం అక్క కాజా పెట్టక్క లడ్డు వద్దంటుంది. ఇంక చేతితో పట్టుకున్నామని చెప్పి ముందైతే లడ్డు తినిపిస్తున్నామండి. వీళ్ళు ముగ్గురు, ఇంకొక ఆవిడ ఉందండి. మొత్తం మేము నలుగురు తోటికోడలు అనమాట. ఇది కూడా రెండో రెండో ఆవిడండి ఇప్పుడు పెడుతున్న ఆవిడ. ఇప్పుడు పెడుతున్న ఆవిడేమో అందరికన్నా పెద్ద తోటికోడలండి. నేను మూడు అనమాట. నాలుగో తోటికోడలు మేము స్వీట్స్ పెట్టే టైంకి పాపకి జడేయడానికి అయితే ఇంటికి వెళ్ళిందండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ తను బేగా వచ్చింది. ఇప్పుడు పిన్నాలు ఇంటి పక్కనే ఉంటుంది అనమాట. ఇప్పుడు పిన్నాల పాప, ఈ అబ్బాయి ఏమో పిన్నాల కొడుకండి. ఇదిగోండి లడ్డు పెడుతున్నాడు పెళ్లి కొడుక్కి బామ్మర్ది. మీరు నా వ్లాగ్స్ చూస్తున్నట్టయితే ఎంగేజ్మెంట్కి చెప్పడానికి ఒక రోజు ఇంటికి వచ్చారు కదండి, నేను వీడియో పెట్టాను. అందులో మీరు ఫస్ట్ నుంచి ఫాలో అయితే కనుక మీకు తెలుస్తుంది. అయితే ఇది పెట్టే టైంకి అయితే లాస్ట్ తోటికోడలు లేదండి. మళ్ళీ తర్వాత మధ్యలో కనిపిస్తుంది, నేను చూపిస్తాను. మొత్తం నలుగురు తోటికోడళ్ళం అండి మేము. లడ్డు పెట్టడం అయిపోయింది. ఇంకెంతైనా పెళ్ళికూతురు మాత్రం కాజా పెట్టమని అడుగుతుందండి. ఇంక అందుకని నేను కాజా కాజా అయితే తీసేటప్పటికి పాపం మొత్తం పెట్టేస్తానేమో భయపడి, ఏంటి మొత్తం అంతా నాకే పెడుతున్నారు పెళ్ళికూతురు మాత్రం మీరు పెట్టట్లేదని అంటున్నాడండి. పెళ్ళికూతురు మరి మా ఊరు అమ్మాయి కదా, మేము మా ఊరు అమ్మాయికి మేమెందుకండి ఆట పట్టిస్తాము, పెళ్ళికొడుకే కదా ఆట పట్టించాలి. ఇప్పుడు ఇదిగోండి లక్ష్మీ పిన్ని వీళ్ళ పాపని అల్లుడండి ఇప్పుడు అవుతుంది. ఇదిగోండి మొత్తం అందరూ హాయ్ చెప్తున్నారు. నా పక్కన అయితే ఉమా పిన్ని అండి. ఈవిడ ఇప్పుడు ఇందాక పెళ్ళి కొడుకేమో లడ్డు పెట్టింది అనమాట. పెళ్ళి కొడుకు దెబ్బకి ఆ లడ్డు పెట్టిన తర్వాత భయపడిపోయాడు, ఇంకెవరెవరు ఎంత తినిపించేస్తారో అని. మొత్తం అందరూ థమ్స్అప్ అయితే చూపిస్తున్నారు అనమాట, ఫొటోస్ తీస్తున్నారు ఇక్కడ. అందుకనేసి మొత్తం అందరు నిలబడ్డాము. పెళ్ళి కొడుకు వైపు అటువైపు నించున్న వాళ్ళం మేము తోటికోడళ్ళు విని ఇద్దరు పిన్నులు ఉన్నారు. ఇటువైపు ఇదిగోండి మా ఆడపడుచు మా చిన్నత్తగారు ఉన్నారు, మధ్యలోని పిన్నుంది. ఈ లోపు మా ఆడపడుచు అలా ఆయన వచ్చారండి. అయితే మా తోటికోడలేమో అనియా నువ్వు మిస్ అయిపోయావంటే రండి మనం కూడా ఫోటో దిగేద్దాం అన్నారు. తను వచ్చేటప్పుడు కొంచెం లేట్ అయిపోయిందండి, ఉంగరం పెట్టుకోవడం అవన్నీ అయిపోయి వచ్చారనమాట. కొంచెం రావడం లేట్ అయిపోయింది. అక్కడ నుండి మెచ్యూర్ ఫంక్షన్కి వెళ్ళామండి. మెచ్యూర్ ఫంక్షన్కి వెళ్ళేటప్పటికి మా ఆయన గారు వాళ్ళ మేనత్త కూతురండి. తనైతే అమ్మ నీ యూట్యూబ్ ఛానల్ నేను రోజు చూస్తున్నాను అని అంటున్నారు. అగో వెనక అట్లా పింక్ శారీ కట్టుకొని ఉన్నారు కదండి ఆవిడే. ఇక్కడ ఎల్లో శారీలో ఉన్న ఆవిడేనండి మా నాలుగో తోటికోడలు. ఇప్పుడు కూర్చున్నారు కదా బ్లూ కలరుని ఎల్లో కలరు శారీ, తినే నాలుగో తోటికోడలు అనమాట. పాపకు జడది వేసి వచ్చింది. ఇదిగోండి ఉమా పిన్ని అక్కడ లడ్డు పెట్టింది కదండి పెళ్ళికొడుక్కి. పెట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడికి ఫ్రెష్ అప్ అయిపోయి ఈ ఫంక్షన్కి వచ్చింది. ఈ పిన్ని వాళ్ళ పెద్ద తోటికోడలు మనవరాలదేనండి ఇక్కడ మెచ్యూర్ ఫంక్షను. ఇగోండి వెనకాతలకి వెళ్తుంది కదా, ఆ వెనకాతలు ఉన్న ఆవిడే అనమాట మా ఆయన గారు వాళ్ళ మేనత్త కూతురు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందండి, అమ్మ నీ యూట్యూబ్ ఛానల్ రోజు చూస్తున్నాము. కాకినాడలో ఉంటారండి. కాకినాడలో ఉన్నా సరే ఎండాడలో ఉన్న ఫీలింగే ఉంటుందని వాళ్ళ హస్బెండ్ కూడా మా ఆయనకి చెప్తున్నారండి. వీడియో తీస్తున్నామని మొత్తం అందరు ఇదిగోండి చూడండి చూపిస్తున్నారు. లంగవాణి కూడా యూట్యూబ్ ఛానల్లో చూపిస్తుంది అనమాట. ఉమాపిన్ కూతురు తిన లక్ష్మి. నెక్స్ట్ ఇదిగోండి అందరూ వచ్చారు. కానీ ఎండ మాత్రం బేభత్సంగా ఉందండి. కానీ జనాలతో మాట్లాడుకొని చేసుకున్నప్పుడు మర్చిపోయాము. అక్కడి నుంచి అయితే భోజనాలకు వచ్చామండి. ఇక్కడైతే ఇగోండి అందరం తింటున్నాం, హాయ్ చెప్తున్నాము. మా ఆయన గారు వాళ్ళ మేనత్త కూతురు అని చెప్పాను కదండి, వాళ్ళ హస్బెండ్ వచ్చారనమాట. తను కూడా మా ఆయన గారికి చెప్తున్నారు. ఇదిగోండి నించున్నారు కదా ఈ పక్కని, నా పక్కన నించున్న అతనేనండి వాళ్ళ హస్బెండ్ అనమాట. తను కూడా చెప్తున్నారు, అమ్మ మీ యూట్యూబ్ ఛానల్ రోజు మేము చూస్తున్నామని. అక్కడి నుంచి అయితే వచ్చామండి మేము. మళ్ళీ పెళ్లి కూతురు దగ్గరికి అయితే ఇక్కడికి వచ్చాం ఎంగేజ్మెంట్ దగ్గరికి. తను జ్యోతి అండి, తను కూడా ఒక పిన్ని కూతురే అనమాట. వీళ్ళు కూడా ఎండాడలోనే ఉంటారు. అయితే మార్నింగ్ షార్ట్ అప్లోడ్ చేశానండి, పెళ్ళికొడుకు లడ్డు పెడుతుంది. ఆ వీడియో చూసి అక్క బాగుందక్క అంటుంది. అంటే తెల్లవారు తను స్వీట్ పెట్టే టైంకి రాలేదనమాట. బాగా పెట్టావక్క వీడియో అనేసి అంటుంది. తనకు కూడా ఇన్స్టాగ్రామ్లో అకౌంట్ ఉందండి, తనకు కూడా ఫాలోవర్స్ ఎక్కువే ఉన్నారు. యూట్యూబ్ ఛానల్ కూడా ఉందన్నమాట. చూస్తుంది. తను చూసిన తర్వాత అయితే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ అయితే అక్కడ నించొని ఉంటే చూపిస్తాను అనమాట. పిన్ని ఆల్రెడీ తెల్లవారు పెట్టింది వీడియో వచ్చిందంటే పెళ్ళికొడుకు లడ్డు పెట్టడం చూసి నవ్వుతుందండి. అయితే ఇంకా మొత్తం అందరూ తినేసిన తర్వాత పెళ్ళికొడుక్కి పెళ్ళి కూతురికి తీసుకొని వచ్చి భోజనం అయితే పెట్టారు. తింటూ ఉంటే వీడియో తీస్తుంటే పాపం పెళ్ళికొడుకు సిగ్గుపడిపోతున్నాడండి. పాపం చాలా మంచి అబ్బాయి, అందరితో చాలా బాగా సరదాగా మాట్లాడాడు అనమాట.
చాలా బాగా అందరూ ఏమన్నా సరే ఏమీ అనలేదండి. ఇప్పుడైతే భోజనాలు అయిపోయి ఇంకా ముహూర్తాలు పెట్టుకుంటారనమాట. అందుకని వెయిట్ చేస్తున్నాము. పిన్ అయితే ఈవినింగ్ వరకు ఉండండి అమ్మ, ముహూర్తాలు పెట్టాక వెళ్దురుగాని అన్నది. ఇంకా అందరం ఇక్కడ కూర్చున్నామండి. కూర్చొని నా పక్కన కూర్చున్న అబ్బాయి మా పెద్ద ఆడపడుచు చిన్న కొడుకు అండి. ఆ పక్కన అంజు మీ అందరికి తెలుస్తుంది, మా పెద్ద బావగారు వాళ్ళ పాప. ఆ చిన్న పాప ఏమో మా నాలుగో తోటికోడల వల్ల అన్నయ్య కూతురండి. ఆ పక్కనైతే అగో మా పెద్ద పాప ఉంది, ఆ పక్కనే మా తోటికోడల పాప ఉంది, కానీ సరిగ్గా వీడియోలో రాలేదు. ఈ లోపు మా ఆయన గారు వాళ్ళేమో ఫొటోస్ దిగుతున్నారండి. అందరూ మేనకోడళ్ళే కదా, జ్యోతి కూడా మేనకోడలే, తనతో ఫోటో దిగుతున్నారని చెప్పి నన్ను అయితే స్టేజ్ మీదకి పిలిచారండి. నువ్వు లేకుండా చూడమ్మా చంటిబాబు ఫోటో దిగుతున్నాడు ఆ జ్యోతితోని అని అంటే మళ్ళీ నేను మళ్ళీ పైకి వెళ్ళానండి. వెళ్ళి ఫోటో తీయించుకుంటున్నాను. మేనగోడలు అందరూ ఆట పట్టిస్తారు, తిను కూడా అందరితో బాగా మాట్లాడతారండి. ఇంకా అయిపోయిన తర్వాత అయితే ఇంకా వెయిట్ చేస్తున్నాం. పంతులు గారు అయితే ఇంకా రాలేదండి. ఈ లోపు అయితే ఇంకా ఫుల్గా అందరికీ పాపం డ్రింకులు, వాటరు, అలాగే టీ మొత్తం అన్నీ పంతులు గారు వచ్చేలోపు పిన్ అయితే అందరికీ అన్నీ ఇస్తుందన్నమాట. ఎండ కొంచెం ఎక్కువ ఉందనేసి ఈ ఫంక్షన్ హాల్లోని కొంచెం ఏసీ ఇంకా పెట్టలేదండి. పెళ్లి టైంకి అయితే ఏసీలు అయితే అరేంజ్ చేసేస్తారనమాట. ఇది మాకు ఇంటి దగ్గర దుర్గాలమ్మ గుడి ఉంటుందండి. ఈ గుడి వాళ్ళు కమిటీ తరపున అయితే కట్టారనమాట. కళ్యాణ మండపం చాలా దగ్గర, ఇప్పుడు పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి అయితే బాగా దగ్గర అండి. మేమైతే కొంచెం ముందు నుండి అయితే రావాలి. ఇప్పుడు ఫైనల్గా ఈవినింగ్ అయిపోయింది. కేక్ కటింగ్ అయితే అరేంజ్ చేశారండి. మా పెళ్ళిళ్ళు అయ్యే టైంకి అయితే ఎంగేజ్మెంట్లు అప్పుడు కేక్ కటింగ్లు అవి లేవు, కానీ ఇప్పుడు కేక్ కటింగ్లు కామన్ అయిపోయాయి కదండి. మా మ్యారేజ్ టైంలోనైతే నార్మల్గా ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత కూర్చోబెట్టి అక్షింతలు అవి వేసేవారు. ఇప్పుడైతే రీసెంట్గా నేను చాలా ఫంక్షన్స్లో చూస్తున్నాను, ఎంగేజ్మెంట్ రోజు కేక్ కటింగ్లు చేస్తున్నారు, పెళ్లి రోజు కూడా ఇంకా పెళ్ళి అది అవ్వకముందు ఈవినింగ్ టైంలో రిసెప్షన్ టైంలో కేక్ కటింగ్లు అవన్నీ చేస్తున్నారండి. ఇప్పుడు చాలా సరదాగా అవుతున్నాయి కదా. వీళ్ళకైతే కేక్ తీసుకొని వచ్చారండి. చాలా బాగుందండి కేక్ కూడాని, మంచి కలర్ కాంబినేషన్ అనమాట, రెడ్ కలర్తోనే. ఈ రోజెస్ మాత్రం పైనుండి పడుతున్నాయి కదండి ఈ గులాబీ రెక్కలు. తెల్లవారి నుంచి పాపం పెళ్ళికొడుకు బావమరిది వాళ్ళ ఫ్రెండ్స్తోనైతే ఒక మిషన్లో వేసి అలాగ ఒక మిషన్లో వేయడం, వీళ్ళు చేస్తున్న ప్రతి ఈవెంట్కి అంటే ఉంగరం పెట్టుకున్న గులాబీ రెక్కలు వేయిస్తున్నాడండి. ఆ దండలు మార్చుకున్నప్పుడు వేయిస్తున్నారు. అన్నాటికినండి పాపం పెళ్ళికొడుకు వాళ్ళ బామ్మరిది వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అలాగా ఈ వీళ్ళు అవుతున్న ప్రతి ఈవెంట్కి గులాబీ రెక్కలు వీళ్ళ మీద పడుతున్నట్టయితే అలా పెట్టుకొనే ఉంటున్నారు. పాపం చాలా కష్టపడ్డాడండి పెళ్ళి కూతురు వాళ్ళ అన్నయ్య మాత్రం, ప్రతిదీ దగ్గరుండి జరిపించాడు అనమాట. అరేంజ్మెంట్లు అన్నీ ఆ అబ్బాయి చేసుకున్నాడండి. ఇదిగోండి కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు పెళ్ళికొడుకు అయితే భయపడిపోతున్నాడు అనమాట, మళ్ళీ ఎవరైనా తెచ్చి ఏమైనా పెట్టేస్తారో ఏమో అనేసి పెళ్లి కూతురికి అయితే కేక్ పెడుతున్నాడండి. అయిపోయింది. ఇంకా నేనైతే ఇంటికి వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయి శారీ అయితే చేంజ్ చేసుకొని వచ్చాను అనమాట.
ఈలోపు కట్ చేసిన కేక్ని అయితే మొత్తం అందరికీ పెడుతున్నారు. ఆ ఎల్లో శారీ కట్టుకున్న ఆవిడ నాలుగో తోటికోడలండి. కేక్ పట్టుకున్న ఆవిడేమో మా ఆడపడుచు. మీరు చూసే ఉంటారు పండగలో నేను బూర్లు అవి వేస్తున్నప్పుడు వీడియో అది నేను అప్లోడ్ చేశాను కదా. అయితే మొత్తం అయిపోయిన తర్వాత నేను ఇంటికి వెళ్ళి డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని వచ్చానండి. పిల్లల్ని కూడా ఇంటి దగ్గర దించాను అనమాట. ఇంకా మార్నింగ్ వచ్చాము, ఇంకా ఎగ్జామ్స్ అవి ఉన్నాయి చదువుకుంటారనేసి. ఇంకా పెళ్ళికొడుకు వాళ్ళు స్వీట్లు అయితే తీసుకొని వచ్చారు కదండి, అవైతే ఇంక ఇంటికి పట్టుకెళ్ళడానికి అయితే అందరం స్వీట్స్ అయితే పట్టుకున్నాం అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కటి పట్టుకున్నాము. పట్టుకొని ఇంకా పిన్నికి కొంచెం మొత్తం అన్నీ అక్కడికైతే హెల్ప్ చేశాక ఇంక వెళ్ళిపోదాం అనేసి చేత్తో పట్టుకున్నాం. ఈ లోపు మళ్ళీ ఎవరో అంటున్నారండి, పెళ్ళికొడుకు మొత్తం అన్నీ టేస్టులు చూడాలి, చిన్న చిన్న ముక్కలైనా పెట్టాలి పెళ్ళికొడుక్కి అని అంటున్నారనమాట. పాపం పెళ్ళికొడుకు మళ్ళీ భయపడిపోతున్నాడు, మళ్ళీ ఏమైనా పెద్ద పెద్ద పెట్టేస్తారేమో అనేసి. లేదు నాకు చిన్న పీస్ ఇవ్వండి నేను తీసుకుంటాను అనేసి అంటున్నారు. వాళ్ళు కూడా పెళ్ళికొడుకు తరపు వాళ్ళు కూడా ఏమంటున్నా సరే చాలా సరదాగానే తీసుకుంటున్నారండి. ఎవ్వరు ఏమీ అన అనట్లేదు అనమాట. అందరం అయితే ఇప్పుడు రెడీ అయిపోయాము వెళ్ళిపోవడానికి, అక్కడికి పట్టుకెళ్ళడానికి అనమాట. ఇప్పుడు ఈవినింగ్ అయిపోయిందండి, ఫోర్ థర్టీ అయిపోయింది. మీ ఊర్లో కూడా ఫంక్షన్లు అవి అయితే ఎంతే సరదాగా ఉంటారు. అదిగో చూడండి, పెళ్ళికొడుకే చిన్న ముక్క తీసుకొని నోట్లో పెట్టేసుకుంటున్నాడు. ఇక్కడ మా ఎండాడలో మాత్రం ఫుల్గా పెళ్ళిళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తామండి, బాగా సరదాగా ఉంటారనమాట మొత్తం అందరూ. ఇంట్లో ఎన్ని పనులున్నా సరే వదులుకొని మరీ వస్తారండి, కూర్చుంటారనమాట. ఇక్కడ హ్యాపీగా చాలా ఎంజాయ్గా అయ్యిందండి మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు. ఫైనల్గా పట్టుకెళ్ళిపోతున్నాం అనమాట అన్నీని. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? ఒకవేళ కనుక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. బాయ్.